తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, జిల్లా కలెక్టర్లకు నమస్కారం. నా పేరు Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైస్ మిల్లులకు ప్రభుత్వం పరంగా రైతుల దగ్గర కొన్నటువంటి వడ్లు ఒక్కొక్క రైస్ మిల్లు యజమానికి కొన్ని వేల లారీల వడ్లు దింపడం జరిగింది. మిల్లింగ్ చేసి బియ్యం ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి మిల్లింగ్ చేయడం వల్లనే ఒక్కొక్క రైస్ మిల్ యజమానికి కొన్ని లక్షల రూపాయలు మిగులుతున్నాయి. అది పోను కొందరు రైస్ మిల్ యజమానులు కొన్ని వందల లారీల వడ్లు అమ్ముకున్నారు అటుకుల మిల్లులకు, ప్యాలాల మిల్లులకు అమ్ముకొని ఆ పైసలు వాళ్ళ సొంతానికి వాడుకున్నారు. ఒక్కొక్క రైస్ మిల్లు యజమాని 200 కోట్లు, 300 కోట్ల రూపాయల వడ్లు అమ్ముకున్నారు. ఒక్కొక్క రైస్ మిల్ యజమాని అయితే మొత్తం 500 కోట్ల, 600 కోట్ల రూపాయల వడ్లు కూడా అమ్ముకున్నారు. ఈ వడ్ల లెక్క ఎందుకు తెలుస్తలేదంటే, యాసంగి వడ్లు కంప్లీట్ మిల్లింగ్ చేసి లెక్కలు అప్పచెప్పక ముందుకే వర్షాకాలం వడ్లు తీస్తూ ఉన్నారు. వర్షాకాలం వడ్లు మొత్తం మిల్లింగ్ చేసి లెక్కలు అప్పచెప్పక ముందుకే మళ్ళీ యాసంగి వడ్లు తీస్తూ ఉన్నారు. ఇది ఆ రైస్ మిల్లు యజమానులకు మంచిగా బంగారు గుడ్డు పెట్టే కోడిలాగా అయిపోయింది. దీని వలన ఒక్కొక్క రైస్ మిల్ యజమాని వందల కోట్ల రూపాయల వడ్లు అమ్ముకొని బయట ప్లాట్లు కొనుడు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుడు, రాజకీయ రంగ ప్రవేశం చేసుడు, రాజకీయంలో విపరీతంగా పైసలు ఖర్చు పెట్టుడు, ఇలాంటి కథలు పడతా ఉన్నారు. ఒక మామూలు వ్యక్తి, ఒక మామూలు ఆఫీసర్ అయినా సరే ఒక 1000 రూపాయలు 500 లంచం తీసుకున్నా సస్పెండ్ చేస్తారు, కేసు చేస్తారు. బ్యాంకులకు మామూలు వ్యక్తి ఒక లక్ష 2 లక్షల రూపాయలు బాకీ ఉండి సమయానికి కట్టకపోతే నోటీసులు పంపిస్తారు, పరువు తీస్తారు, విపరీతమైన ఇబ్బందులకు గురి చేస్తారు. ప్రభుత్వం దింపినటువంటి వడ్లు వందల కోట్ల రూపాయల వడ్లు ఒక్కొక్క రైస్ మిల్ యజమాని అమ్ముకుంటే అది ఇన్స్పెక్షన్ చేసింది లేదు, గోదాంలో ఎన్ని వడ్లు ఉన్నాయి, మనకి ఎన్ని బియ్యం దించిర్రు, తనిఖీలు చేసింది లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నది. కేసులు పెడితే ఏమీ రాదు. ప్రభుత్వం వాళ్ళ పైన కేసులు పెడితే లాయర్ని పట్టుకొని బెల్ మీద బయటకు వస్తారు. ఆ రైస్ మిల్లు యజమాని ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నాడు, ఇండ్లు మొత్తం జప్తు చేసి రికవరీ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్లకు, డిఎం గారికి, జిల్లాల డిఎం గారులకు డిసిఎఫ్ఓ గారులకు తెలియజేయడం ఏమనగా, కొంతమంది ఆఫీసర్లు లంచాలు తిని కూడా ఈ కొందరు ఫ్రాడింగ్ చేసే రైస్ మిల్ యజమానులకు సపోర్ట్ చేశారు అని బయట టాక్ నడుస్తూ ఉంది. కాబట్టి ఇమీడియట్లీ ఈ వర్షాకాలం వడ్లు రాకముందుకే ప్రతి రైస్ మిల్ యజమాని టోటల్ ఎన్ని వడ్లు దించుకున్నాడు, ఎన్ని బియ్యం పెట్టిండు, ఇంకా ఎన్ని వడ్లు ఉన్నాయి, ఇంకా ఎంత బియ్యం పెట్టాలి, ఆ స్టాక్ అక్కడ ఉందా లేదా, లేకపోతే ఆ రైస్ మిల్ యజమాని ఆస్తులు జప్తు చేసి వేలం వేసి రికవరీ చేసుకోవాలి. తప్పకుండా ఇట్టి విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం, మంత్రులను కలుస్తాం, జిల్లా కలెక్టర్లను కలుస్తాం, సంబంధిత అధికారులను ప్రతి ఒక్కరిని కలిసి ఏ రైస్ మిల్లు యజమాని ఎన్ని వడ్లు దించుకున్నాడు, ఎన్ని బియ్యం పెట్టాడు, ఇంకా ఎన్ని వడ్లు స్టాక్ ఉండాలి, ఉన్నాయా లేవ్వా, లేకపోతే వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా విన్నవించేది ఏంటంటే, ఈ ఉష్క దందాలు చేసిన దొంగలను పట్టుకోండి, వాళ్ళ ఆస్తులు రికవరీ చేసుకోండి. ప్రభుత్వం ఖచ్చితంగా అప్పులల్లో ఉండదు, లాభాలల్లో ఉంటుంది. విపరీతమైన దొంగ దందాలు చేశారు, ఉష్క అమ్ముకున్నారు విపరీతంగా, వేల వేల లారీలు. ఇట్లాంటి వాళ్ళ కుంభకోణాలు బయటకు తీయండి, తీసి వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి, చేసి ప్రభుత్వం ఆధీనంలోకి తెచ్చుకోండి. రైస్ మిల్ యజమానుల మీద ఎవరెవరైతే వడ్లు అమ్ముకున్నారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలని చెప్పేసి, జప్తు చేసి ఒట్టే కాదు, వేలం వేసి పడేయాలి, వేలం వేసి రికవరీ చేసుకోండి మొత్తం ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో చెప్పే తెలియజేస్తూ, తప్పకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఎందుకంటే మళ్ళీ అటో ఇటో అనేసరికి మళ్ళీ యాసంగి వడ్లు వస్తాయి, లెక్కలు తెలుస్తలేవు. ఇమీడియట్లీ ప్రతి రైస్ మిల్ రైడ్ చేయాలి. ఏ ఆఫీసర్ కూడా లంచాలకు లొంగి వాళ్ళకు వత్తాసు పలకకూడదని చెప్పేసి కోరుకుంటూ త్వరలో సీఎం గారిని కూడా కలిసి ఇట్టి విషయాన్ని వివరిస్తాం. మొత్తం రైస్ మిల్లుల పరంగా ఎంత నష్టం జరుగుతుంది, ప్రభుత్వ దింపిన వడ్లు ఏ రైస్ మిల్లు ఓనర్ ఎన్ని లారీలు అమ్ముకున్నాడు, ఎన్ని వందల కోట్లు అమ్ముకున్నాడో అన్నీ ఎంక్వైరీ చేసి తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మంత్రులను, జిల్లా కలెక్టర్లను.